నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellandu Singareni area JK5 ఉపరితల గని విస్తరణలో భూములు కోల్పోతున్న రైతులకు సరైన పరిహారం అందుతుందో లేదో అనే ఆందోళనకు తోడు సింగరేణి నోటీసులు ఇవ్వని భూముల్లో సాగు చేస్తున్న వారికి కూడా కష్టాలు తప్పటం లేదు. నోటీసు ఇవ్వని భూముల్లో సాగు చేసిన సాగుదారులను సింగరేణి సెక్యూరిటీ అధికారుల దౌర్జన్యాన్ని నిరసిస్తూ పలు పార్టీల అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో సాగుదారులు సమావేశం నిర్వహించారు. సర్వే నెంబర్ 588లో కొంతమంది రైతులు సింగరేణి అధికారులు నోటీసులు అందజేశారు. ఇటీవల శంకర్ అనే రైతు నోటీసులో లేని భూమిని సాగు చేస్తుండగా సింగరేణి సెక్యూరిటీ అధికారులు దౌర్జన్యంగా వాహనంలోకి తీసుకువెళ్లి 2 గంటల పాటు అక్కడే ఉంచి అక్కడి నుండి తహసీల్దార్ కార్యాలయానికి తీసుకెళ్లారని వాపోయాడు. నోటీసులో లేని భూమిలో సాగు చేస్తే నేనేమి చేయలేనని తహసీల్దార్ చెప్పడంతో విడిచిపెట్టారని తెలిపారు. ట్రాక్టర్ తాళం చెవి లాగేసుకున్నారని, గత నెల 29వ తేదీన తమ భూముల్లో సాగు చేస్తుండగా భూమి సింగరేణి నుంచి నోటీసు వచ్చిందని సెక్యూరిటీ సిబ్బంది వచ్చారని, మాకు ఎటువంటి నోటీసులు రాలేదని చెప్పినా కూడా ట్రాక్టర్ తాళం చెవి తీసుకొని దౌర్జన్యం చేశారని విజయలక్ష్మి నగర్కి చెందిన రైతు వాపోయాడు.
ఎంఆర్ఓ గారు చెప్పారు సార్.
మరి ఎంఆర్ఓ సారే మాకు చెప్పి ఆపేయండి.
ఎప్పుడు సార్? ఇప్పుడు మీకు చెప్పారు సార్. ఆఫీస్ కాడికి వెళ్దాం పదండి.
నడు, నువ్వు ముందు బంద్ చేసేసి నడు.
సార్ ఆ బండి వదిలేండి మీరు.
వదులు కాదు, అది పట్టుకుని ఇప్పుడు తాళం ఎక్కడుంది? బండి చెయ్యి బాబు.
సార్ ఇది నోటీసులో లేదు సార్, మీరు మా మీద దౌర్జన్యంగా చేస్తున్నారు కానీ నోటీసులు లేదు ఈ భూమి.
బాబు మేము కాదయ్యా,
సార్
మేము ఇన్ని రోజులు లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చినాం? మాకు చెప్తేనే మేము వచ్చినాం.
సార్ మేము ఆ రోజు మీరు ఈ సార్ వాళ్ళు వచ్చి ఆపమన్నారు, మేము ఆపేసినాం. వారం రోజులు ఆగినాం. సోమవారం శనివారం ఐటీడీకి పోయినాం. ఆర్డీఓ గారికి పోతే వాళ్ళు అన్నారు కదా నేను మంగళవారం వచ్చి మాట్లాడతా అన్నారు. గురువారం ఏదో వచ్చిండ్రు, గురువారం వచ్చిన రోజు మాట్లాడినాం. సార్ మరి 7గురికే నోటీస్ వచ్చినా మిగతా రైతులకు రాలేదు సార్ అంటే, సరే నోటీస్ వచ్చిన వాటి గురించి అవి సస్పెన్స్లు ఉన్నాయి, అవి మీరు దున్నొద్దు అన్నారు. మిగతా రైతుల మరి మేము దున్నుకొచ్చా సార్, మాకు నోటీస్ రాలేదు,
మాకేది చెప్పారు. సరే ఓకే
పదండి సార్.
ముందైతే
లే సార్, వర్క్ గురించి ఇది కాదు, మీకు 7 ఎకరాల ల్యాండ్ గురించి మాత్రమే చెప్పండి అన్న. మీకు 7 ఎకరాల గురించే మాట్లాడండి, ఇది కాదు మీరు మాట్లాడేది.
ఆ డ్రైవర్ పట్టుకరా.
సార్, ఇది మీకు మీ లెక్కలో లేదు సార్ ఇది.
ఇది నువ్వు రావద్దు కాదు, నిన్ను పట్టుకెళ్తే ఇదంతా సాల్వ్ అవుతుంది. నడు. చలో, బండి ఎక్కు. అవును మరి ఎందుకు ఎందుకు బండి పట్టుకొని రా. నడు, చలో తీ.
తాళాలు తీసుకున్నారులే కానీ బండి ఎందుకు సార్? బండి అవసరం లేదు.
లేదు లేదు.
ఏదైనా మీరు మాట్లాడుకోండి, రైతులు మీరు మాట్లాడుకోండి.
ఇది 7.5 ఎకరాల లేదు, దాని మీదకే నేను పోలేదు. నా సొంత భూమి ఉన్నది. నాకు దున్నుతూ ఉంటే పోలీసు వాచ్మెన్లు వచ్చేసి నా మీద దౌర్జన్యంగా నన్ను లాక్కపోయింది. కార్ల తీసుకుపోయారు, బులోరా తీసుకుపోయారు. నేను రాను అంటే మేడ మీద చేయి పెట్టి నన్ను లాక్కుపోయారు. ఎంఆర్ఓ ఆఫీస్కి పోయాము, ఎస్పీ ఆఫీస్ తీసుకుపోయారు. పోయిన తర్వాత 3 గంటల వరకు నన్ను కూకబెట్టారు. కూకబెట్టిన తర్వాత ఎంఆర్ ఆఫీస్ తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత అక్కడ వచ్చి ఎంఆర్ ఆఫీస్ తీసుకుపోతే ఎంఆర్ ఆఫీస్ కాడికి పోయి సార్కి అడిగితే, సార్ మీ నోటీస్ ఇచ్చిన దానికి మేము పోయారని అడిగారు. పోలేదు సార్ అని చెప్పారు. పక్కన భూములు ఉన్నాయి కదా, ఆ భూములు మేము దున్నుకుంటాం, నా సొంత భూములో నేను దున్నుకుంటాను సార్ అని చెప్తే ఎంఆర్ఓ సార్ నా భూములు అయితే నేను రానని చెప్పాడు. అది ఎంఆర్ఓ సార్ చెప్పాడు. బయటకు వచ్చేసిన సార్. ఎస్ఎఫ్ఎస్ ఆఫీస్ అంజిరెడ్డి బయటకు ఎంఆర్ సార్తో మాట్లాడిన తర్వాత బయటకు వచ్చి అంజిరెడ్డి కులం పేరుతో నానా బూతులు తిట్టాడు.
అంజిరెడ్డి ఏమన్నాడు?
తిట్టిన తర్వాత బయటకు వచ్చి డోజుతో చంపుతా పొడుస్తా అని అన్నాడు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని మేము అనుకుని బయట వచ్చేసాం.
మండలం విజయలక్ష్మి నగర్ సార్ మాది. పూసపల్లి శివార్లో మా భూములు ఉన్నాయి. భూములు ఉంటే ఎంఆర్ఓ గారు ఏమన్నారంటే 7 ఎకరాలకు మాత్రమే నోటీస్ ఇచ్చారు. 7 ఎకరాలు 3 గుంటలు. ఆ రైతులు మొన్న ఆర్డీఓ గారు వచ్చారు. ఆర్డీఓ గారికి పోతే వాళ్ళు మంగళవారం వస్తానన్నారు. మంగళవారం వచ్చేసి ఎంఆర్ఓ గారు వాళ్ళు కలిసి మాట్లాడారు. మాకు సార్ మరి 7 ఎకరాల ల్యాండ్లో మేము పోవట్లేదు కదా అని చెప్పడం వారికి, సరే మీకు పోకండి, మిగతా భూములు ఉన్నాయి కదా, మిగతా రైతులు దున్నుకోమని ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. మన ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది. అలాగే అనేసి మేము మొన్న 29వ తారీఖు ట్రాక్టర్ తీసుకెళ్ళి చేను దున్నుకుంటూ ఉన్న సమయంలో మన ఎస్ఎంపీసీ వాళ్ళు వచ్చారు. వచ్చేసి మమ్మల్ని అడగడం జరిగింది, ఏంటిది మీకు నోటీస్ ఇచ్చారు కదా, మీరు ఎందుకు ఆగలేదు అంటే మేము చెప్పాం, సార్ మీకు నోటీస్ ఇవ్వలేదు, ఇచ్చిన ల్యాండ్లో మేము లేవు అని వాదన కూడా చేయడం జరిగింది. మా దగ్గర సెల్యులర్ రికార్డింగ్ కూడా ఉన్నాయి.
అయితే అలాగని చెప్పిన తర్వాత లేదు లేదు ఇదంతా మాకు ఇచ్చేసారు అనేసి మా శివ సార్ మాకు చెప్పిండు, మీరు వెళ్ళమన్నారు, మీకు కావాలంటే ఎంఆర్ఓ సార్కి కూడా మేము ఫోన్ చేస్తే వాళ్ళు వెళ్ళమని చెప్తే మేము తీసుకొచ్చినాం అన్నారు. అయితే మీరు ఎక్కండి అని చెప్పింది. ట్రాక్టర్ ఎక్కి తాళం లాగేసుకున్నారు. ట్రాక్టర్ సార్ మీరు ట్రాక్టర్ ఇచ్చేయండి, మేము రైతులం ఉన్నాం కదా అనేసి మేము వాదించినాం. అయినా కూడా మాట వినకుండా మా అన్నను శంకర్ని ప్లస్ నన్ను తీసుకొని నడువు నడువు అని ఎస్ఎంపీసీ వ్యాన్ ఎక్కడానికి సార్ నేను హ్యాండిక్యాప్, నేను ఎక్కలేను, నేను ఎక్కనని చెప్పేసరికి సరే నేను బండి మీద తీసుకొస్తాను లాల్ గారు చెప్పడం జరిగింది. అప్పటికి శంకర్ గారిని తీసుకుని ఎస్ఎంపీసీ వ్యాన్లో ఎస్ఎంపీసీ ఆఫీస్లో కూర్చోబెట్టడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మళ్ళీ సార్లతో మాట్లాడితే లేదు లేదు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలనేసి ఒక గంట 2 గంటల తర్వాత ఎస్ఎంపీసీ కాడ నుండేసి మళ్ళీ అదే వ్యాన్లో మా శంకర్ గారిని తీసుకుని అక్కడికి రావడం జరిగింది. ఎంఆర్ ఆఫీస్ కాడికి వెళ్ళేసరికి ఎంఆర్ ఆఫీస్ కాడికి శివ సార్ వచ్చిర్రు, రెడ్డి సార్ వచ్చిర్రు. ఎంఆర్ఓ గారిని ఎదుట ఎదుట పెట్టేసి మేము మాట్లాడడం జరిగింది. లేదబ్బా మేము నోటీస్ ఇచ్చిన భూములలో దున్నొద్దన్నాం కదా అని ఎంఆర్ఓ చెప్పారు. ఎంఆర్ఓ లేదు సార్ మీరు చెప్పిన మాట మీదనే మేము ఆ ల్యాండ్లోకి పోలేదు, మిగతా ల్యాండ్లోకి పోయి మేము సాధ్యం చేసుకుంటున్నామని చెప్తే.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.